వైజాగ్ స్టీల్ గురించి ప్రస్తావన తీసుకొచ్చారు
ఎందుకు ఇస్తారు సార్?
సార్ ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్
కాబట్టి వైజాగ్ స్టీల్ విషయంలో సందర్భం వచ్చినప్పుడు ఎప్పుడైతే దీన్ని ప్రైవేటైజ్ చేయబోతున్నాం అనే విషయం ఆల్రెడీ కేంద్రం అనౌన్స్ చేసినప్పుడు అప్పుడు గట్టిగా మాట్లాడకుండా ఇప్పుడు ఎన్నికల సందర్భంలో మాట్లాడడం అంటే
సార్ ఒక విషయాన్ని మీరు ముఖ్యమంత్రి గారు గాజువాకలో స్టీల్ ప్లాంట్ ఏరియాలో ఆయన చూసిన ప్రసంగం ఒకసారి తమరు రిపీట్ చేసుకుంటే దాంట్లో ఉంది. ఏం చెప్పారు? నేను ముఖ్యమంత్రి ఉన్నాను కాబట్టే, నేను దాని పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టే, ఈ ప్రభుత్వం దానికి వ్యతిరేకం కాబట్టే ఇది ఆగింది, లేకపోతే ఆగే సమస్య లేదు అని చెప్పిన మాటని మీరు ఒకసారి అండర్లైన్ చేశారా లేదా? దాంతోపాటు ఇవాళ అవకాశం వచ్చింది, ఇవాళ మీరు ఓటేశారనుకోండి, వేసే కూటమికి మేము వాళ్ళు వచ్చి అంగీకరించాం, నువ్వే నీవే వచ్చని చెప్తారు రేపు ఉదయం.
అంటే
అందుకు
అంటే జగన్
మురళి
ఆలోచించుకొని చెప్పారు.
అంటే జగన్కి భయపడిపోయి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆపేస్తుంది అంటారా?
ఇప్పుడు మురళి అడిగినట్టు
గవర్నమెంట్ జగ వ్యక్తికి కాదు ఇక్కడ, వ్యవస్థకి, వ్యక్తులు కాదు ఇక్కడ, వ్యవస్థ. రాష్ట్ర ప్రభుత్వం అనేది ఒక వ్యవస్థ.
సార్ ఇప్పుడు ఏండ్ల నుంచి సార్
రాష్ట్ర ప్రభుత్వం తాలూకు రాష్ట్ర ప్రభుత్వం తాలూకు
That is government of India property అండి.
sir ఇప్పుడు ఏండ్ల నుంచి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఇష్యూ నడుస్తూ ఉంది. ప్రైవేటైజేషన్ చేస్తారా లేకుంటే గవర్నమెంట్ కంటిన్యూ గవర్నమెంట్ కంటిన్యూ చేయాలంటే దానికి ఐరన్ లింక్ సరిగా లేదు, డెవలప్ అయితే లేదు.
ఓకే
ఫైనల్లీ ఏమవుతుంది? వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ అవుతుందా లేకుంటే గవర్నమెంట్ కంటిన్యూ చేస్తుందా?
ఫైనల్లీ ఫైనల్లీ దాన్ని వచ్చి మా ప్రభుత్వం, మా మా పార్టీ, మా మా ప్రభుత్వం ఆలోచన ఏంటంటే అది గవర్నమెంట్లో కంటిన్యూ అవ్వాలని, దానికి కావాల్సిన వైబిలిటీని తీసుకురావాలని, దానికి ఏం కావాలో క్యాపిటల్ మైన్స్ కానీ లేకపోతే అదర్ థింగ్స్ ఏం కావాలో అవన్నీ కూడా ఇవ్వాలనేది మా డిమాండ్.
అంటే
కానీ central government central government central government support లేనిది కాదు కదా సార్ అది.
sir Botsa sir Botsa గారు sir
అందుకే కదా ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ, మాది కాదు కదా, అది స్టేట్ గవర్నమెంట్. స్టేట్ గవర్నమెంట్కి దాని నుంచి ఎలైడ్ యాక్టివిటీస్, దాని దాని పరిసరాల ప్రాంతాల అభివృద్ధి దాది, అది మా బాధ్యత. దాని అదే అందుకు కోరుకుంటున్నాం. అది కానీ ప్రైవేటిజం అయితే ఇప్పుడు దాని నుంచి వచ్చే ప పరిణామాలు, రెఫ్రికేషన్స్ వస్తాయి. అదే గవర్నమెంట్లో ఉంటే ఇవన్నీ జరగవచ్చు, ప్రభుత్వం చేసే సాయం అవసరం మేము ఇస్తాము అని చెప్తున్నాం మేము.
అంటే నిన్న చేసింది ఎన్నికల ప్రసంగమేనా లేక
సార్ ఒకటి సార్ ఒకటి సార్ జగన్ సార్.
నో నో
ఉత్తరాంధ్ర మీరు మీ అజెండా మారుతుందా?
మా మా
విశాఖ ఉక్కు మీద మీరు పెద్ద అజెండా పెద్దగా తీసుకోలేదు ఇప్పటి వరకు, ఇప్పటి నుంచి తీసుకుంటామని చెప్తున్నారా?
తీసుకోండి. లేలే, విశాఖ ఉక్కుమే మొదటి నుంచి కూడా తీసుకున్నాం. సాక్షాత్తు ప్రధానమంత్రి గారు వైజాగ్ వచ్చినప్పుడే ఆయన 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 సమక్షంలోనే ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ తర్వాత ఢిల్లీ వెళ్ళినప్పుడు ఫస్ట్ ఇష్యూ దాన్నే పెట్టారు, లెటర్ ఇచ్చారు, లేఖ ఇచ్చింది.
సో ఇప్పుడు యాక్టివ్ చేస్తారు దాన్ని.
దాన్ని దాన్ని ఇంకా ఇప్పుడు ఉధృతం చేస్తాం.
రవికాంత్ గారు.